అందరికీ నమస్కారం. ప్రజలను కొట్టిన టాప్ నేత తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని జనసేన నాయకుడు లోకనాథ రెడ్డి రెచ్చిపోయాడు. ప్రభుత్వ భూమి ఆక్రమణపై ప్రశ్నించినందుకు ఆగ్రహంతో ఊగిపోయాడు. గంగమాంగ పురం పరిధిలోని సర్వే నెంబర్ 202/5లో సుమారు 3 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమంగా సాగు చేస్తున్నారని లోకనాథ్ రెడ్డిపై స్థానికులు పలుమార్లు ఫిర్యాదు చేశారు. అయితే దీంతో లోకనాథ్ రెడ్డి గ్రామస్తులు అధికారులపై దాడికి దిగారు. రెవెన్యూ అధికారులు గ్రామస్తులపై ఏకంగా మారణాయుధాలతో దాడి చేశారు. ఈ దాడిలో పలువురికి గాయాలయ్యాయి. గాయపడిన వారు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ దాకా వెళ్లడంతో పవన్ కళ్యాణ్ తీవ్ర కోపంలో ఉన్నారు. ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం అయితే తక్షణమే చర్యలు తీసుకుంటారని, ఇటువంటి నేతలను వెంటనే నేను సస్పెండ్ చేస్తానని తీవ్ర కోపంలో ఊగిపోయినట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా ఇటువంటి చర్యలను ఉపక్రమించేది లేదని పవన్ కళ్యాణ్ సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.